Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. మన ఆంధ్ర దేశాన్ని, మన తెలుగు వాళ్ళని, ఆంధ్ర కాదు తెలంగాణ అని ఆంధ్ర తెలుగు జాతిని ముగ్గురు ప్రముఖమైన ప్రస్తుతం త్రిమూర్తులాగా మనల్ని మన హిందూ జాతిని ముందు తీసుకెళ్తున్నారు. ఎవరంటే చాగంటి కోటేశ్వరరావు గారు, మన samavedam shanmukha sharma, ఇంకొకతను గరికపాటి వారు. ఈ ముగ్గురు కూడా ఈ కాలంలో మనందరినీ ఈ హిందూ మతాన్ని మర్చిపోకుండా దాని యొక్క గ్రేట్నెస్ని చాటుతున్నారు. దానికి మీకు చాగంటి కోటేశ్వరరావు గారు అందరికీ తెలుసు. shanmukha sharma గారు మహాపండితుడు అండి, మహాపండితుడు. ఆయన జీవితమే సంస్కృతం, వేద పాఠనం దానికి అంకితం. ఆయన చాగంటి ఆయన ఉద్యోగం కూడా చేశాడు. తను అదేం లేదండి, తనంతా ఫుల్ టైం దేవుడికే అంకితం. ఈయన చెప్పిన మాటలండి, మోదీ గారు రామ ప్రాణప్రతిష్ఠకి ఎందుకు అర్హులో అన్న మీకు క్లిప్పింగ్ వినిపిస్తున్నాను, వినండి.
రామమందిర నిర్మాణాన్ని ముఖ్యంగా చాటిన నేతలు మాట నెరవేర్చి సహకరిస్తున్నారు. దేశంలోని ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని దేశ నేత, అందున రామభక్తుడు, అనుష్ఠానపరుడు అయిన సచ్చీలుడు ప్రధానంగా ఆచరించడమే సమంజసం. ఆ దీక్షాబుద్ధిని రాముడే ఎంచుకున్నాడని పూర్వనేతలే తీర్మానించారు.
మన దేశ నేత అంటే మోదీ గారు మంచి నిష్ఠాగరిష్ఠుడు. తర్వాత ఏమో ముందే వాళ్ళ ఎజెండా, వాళ్ళ మెమొరాండంలోనే చాటించారు కదా, రామ ఆలయం నిర్మిస్తామని చెప్పిన అతను. తర్వాత ఏమో అద్వానీ గారే అన్నారు, ఏమన్నారు, రాముడు ఎంచుకున్నాడు నిన్ను మోదీ, నీ వల్ల జరుగుతుంది కార్యం అని చెప్పి. సో ఆ విధంగా అన్ని రకాలుగాను మన మోదీ గారే అర్హుడు అని చెప్పి గురువు గారు Brhmasree Samavedam Shanmukha Sharma గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారండి. ఇంకా తిరుగులేదండి. జై శ్రీరామ్.